నెల్లూరు నగరంలోని రామచంద్రారెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని పినాకిని లయన్స్ క్లబ్ వారి సహకారంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం నాన్ లైన్ జిల్లా రూపివ్ జన్మదిన సందర్భంగా తమ తండ్రి అభిషేక్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా సురేష్ గారు, Pinakini Lions Club president Sunil Babu, lion Satyanarayana, lion doctor Seshu గారు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
సురేష్ బాబు. మా మనవడు జిల్లా రూపిన్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం పెడుతున్నాము. పది మందికి అన్నదానం పెడితే మంచిది అన్నది వృద్ధులకైనా తినగలుగుతారు ఎవరైనా, కాబట్టి దానికి సంతోషిస్తున్నాను.
మీ పేరు సార్?
నా పేరు జిల్లా సురేష్ బాబు.
ఈరోజు మా బాబు పుట్టిన జిల్లా రుకిన్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ రామచంద్ర హాస్పిటల్ దగ్గర అన్నదానం చేయడం, లయన్స్ లయన్స్ క్లబ్ సునీల్ అన్న గారి ఆధ్వర్యంలో అన్నదానం చేయడం.
ఎంతమంది అన్నదానం ఏర్పాటు చేశారు ఈరోజు?
ఐదు వందల మంది.
ఓకే.
చాలా బాగుంది. ఇట్లా ఇట్లా అన్నదానం.
మీ పేరు నాన్న?
అదే కదా.
జిల్లాలో.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.